అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం నల్లదాసరపల్లి గ్రామ సమీపంలో బోయ ఆవుల లక్ష్మణ అనే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. కూతుర్ని కాపురానికి పంపలేదని, అలాగే అడిగినంత డబ్బును మామ ఇవ్వలేదన్న నేపథ్యంలో కక్ష పెంచుకున్న అల్లుడు చంద్ర గ్రామ శివారులో కాపు కాచి మామ లక్ష్మణ ద్విచక్ర వాహనంపై వస్తుండగా కొడవలితో అత్యంత దారుణంగా మామని హత్య చేశాడు. అనంతరం ఏమీ తెలియనట్లు బంధువులతో కలిసి మామ కనిపించడం లేదంటూ వెతికాడు. అయితే గ్రామ శివార్లలో లక్ష్మణ మృతదేహం కనిపించడంతో మృతుడి కుమారుడు గుంతకల్ రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని గమనించి డాగ్ స్క్వాడ్తో పరిశీలించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గుంతకల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి హత్య చేసిన నిందితుడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.